ఇందాకే చెప్పాను కదా, ఇవన్నీ వింటుంటే మనుషులుగా మరి మీకు భయం వేస్తలేదు తెలుసు, కానీ నాకు భయం వేసింది. నేను యవనస్తురాలుగా దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మా పాస్టర్ గారు ఈ వాక్యం చెప్పినప్పుడు, అమ్మో దేవుడికి అన్నీ తెలుసా, గొడుగేసుకుని వెళ్ళినా ఆయన చూస్తాడు కదా, ఎక్కడ దాక్కున్నా ఆయన చూస్తాడు కదా, మన గురించి అంతా తెలుసు కదా, మనం బాత్రూమ్ పక్కన సందులో మాట్లాడుతున్న ఆయనకు తెలుసు కదా, మనం తెలియకుండా చేస్తున్న పనులను ఆయనకు తెలుసు కదా, మనం కూర్చోవడం, మనం లేవడం, మనం పడుకోవడం, తర్వాత మన మాటలు, మన తలంపులు, ఇవన్నీ ఏ మనిషికి తెలియవు, దేవుడికి మాత్రమే తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును కాక. There are 5 divine attributes of God. ఈ 5 లక్షణాలు దేవుడిలో ఉన్నవే, అది ఏ మనిషికి ఉండవంట. ఆ లక్షణాల్లో ఒక అద్భుతమైన లక్షణం ఏంటంటే is an omniscient God, సర్వజ్ఞాని అయిన దేవుడు గనక ఇవన్నీ ఆయనకు తెలుసు. మీ అమ్మకు కూడా తెలియదు, మీ నాన్నకు కూడా తెలియదు. ఆమె గర్భంలోంచి నువ్వు పుట్టావు కానీ నీ తలంపేంటో మీ అమ్మకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు అని చెప్పి దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా.